హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel Vanitha Ram official. మీరు కనుక నన్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు వనిత. సో ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగ్. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ లేవగానే అన్నీ పడుకునేటివన్నీ ఎత్తేస్తున్నాను. ఎందుకు మార్నింగ్ లేచినప్పటి నుంచి కొంచెం ఏదోలాగా ఉంది, నెగిటివ్ ఎనర్జీ అట్లా ఉంది. సో ఈరోజు పూజ చేద్దామని ఫిక్స్ అయిపోయినా. సో అందుకే మార్నింగ్ లే మార్నింగే లేచి బయట అన్నీ దొబ్బేసి వాటర్ వేసి తోసేసి ముగ్గేసుకుందామని పేడేసుకుని అలుకుంటున్నా. మీకు కూడా ఇంతేనా? ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు, ఏదైనా మనసు అంతా బాగలేనప్పుడు పూజ చేసుకుందామని మీకు కూడా ఎప్పుడైనా అనిపిస్తుందా? నాకైతే మాత్రం అదొక థెరపీ లాగా అయిపోయింది. బిఫోర్ మ్యారేజ్ నేను ఎప్పుడూ అట్లా లేను, కానీ మ్యారేజ్ అయిన తర్వాత ఏదన్నా మనసు బాగలేకపోయినా అప్పుడు పూజ చేయాలని ఎక్కువ అనిపిస్తుంది. సో మాకుండేది కొంచెం ప్లేస్, ఆ కొంచెం ప్లేస్లో అది సౌభాగ్య చల్లుతాను. ఒకప్పుడు పేడ చల్లితే బాగా పచ్చగా ఉన్నది, ఇప్పుడు ఆ పేడ చల్లాలన్నా నల్లగా ఉంటుంది. అందుకోసమే నేను పేడ అనేది యూస్ చేయను. ఆ సౌభాగ్య ఒక్కటి చల్లేసి గబగబా అడిగే పని అయిపోతుంది. సో ఇంకా నెక్స్ట్ ఇంట్లోకి వచ్చేసి గిన్నెలు కడిగేస్తున్నా. నేను నైటే మామూలుగా అయితే కడుగుతా, కానీ ఇప్పుడు మా జ్ఞాని బెన్న నిద్రపోతాడు, ఒక్క చిన్న సౌండ్ వచ్చినా కూడా లేస్తాడు అనేది నైట్ గిన్నెలు కడగడమే ఎలా. ఇప్పుడు మార్నింగ్ లేస్తేనే గిన్నెలు కడిగేసిన. జ్ఞానిని వాళ్ళ నాన్న పట్టుకున్నాడు కాబట్టి నేను వెన్న వెన్న పని చేసేసుకుంటున్నా. గిన్నెలు కడిగేసి నెక్స్ట్ ఇంక వచ్చేసి టిఫిన్ ప్రిపేర్ చేయాలి. ఇది ఒక పెద్ద తలనొప్పి. పొద్దున్న లేచిన ఏం టిఫిన్ చేయాలా ఏం టిఫిన్ చేయాలా, మా ఆయన అడిగితే ఏదో ఒకటి చేయి అంటాడు. ఆ ఏదో ఒక్కటి అనేది తలకాయ నొస్తుంది. ఆ ఏదో ఒకటి ఏం చేయాలా ఏం చేయాలా ఏం చేయాలా. ఇంకా గిన్నెలన్నీ కడిగేసి అవి వచ్చేసి ఎత్తి పెట్టేస్తున్నా. అవి ఎప్పటికప్పుడు ఆడ పెడితేనే, లేదంటే ఇంకా ఆడనే ఆడనే ఉంటాయి, మళ్ళీ అదొక పెద్ద పని.
సో టిఫిన్కి వచ్చేసి దోశ చేద్దాం అనుకున్నాను. దాంట్లో చట్నీ, పచ్చి కారం, ఇది చాలా బాగుంటుంది, మా ఆయన ఫేవరెట్. ఇదేం పెద్ద కష్టం ప్రాసెస్ కాదు. జస్ట్ పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, టమోటా బాగా కడుక్కొని చిన్న పీసెస్గా చేసుకొని పొయ్యి మీద వేసుకొని దాంట్లో కొంచెం చింతపండు, నీళ్ళు, కొంచెం ఉప్పు, కొంచెం ఆయిల్ వేసుకొని బాగా ఉడకబెట్టేసుకుంటే తర్వాత మిక్సీకి కొట్టేసుకుంటే చట్నీ అయిపోతుంది. అది పెద్ద కష్టం కాదు, చాలా ఈజీ. సో ఇప్పుడు చట్నీ పొయ్యి మీద వేసిన నెక్స్ట్ ఇంకా మనము అది చట్నీ ఉడికే లోపల ఇల్లు అలికేసుకోవచ్చు. మీకు మనసు బాగాలేకుంటే ఏం చేస్తారు చెప్పండి? నేనైతే మోస్ట్లీ పూజ చేస్తా, లేదంటే ఎక్కడికైనా బయటికి వెళ్ళి కొంచెం సేపు టైం స్పెండ్ చేస్తా. అది నాకు బెస్ట్ చాలా. ఇంకా ఇక్కడ వచ్చేసి ఎంత కావాలో అంత పిండి తీసుకుంటున్నాను నేను దోశ ప్రిపేర్ చేసేదానికి. అది తీసుకొని మిగతాదంతా తీసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టడం. దీంట్లో ఏం లేదు, దోశ పిండి కలపడం అందరికీ తెలిసిందే. దాంట్లో కొంచెం ఉప్పు, సోల్ వంట సోడా, వాటర్ వేసుకొని బాగా కలిపేసుకుంటే సరిపోతుంది.
అయిపోయింది.
ఇల్లే కనా
నీళ్ళు కొట్టి తెల్ల బకెట్తో నీళ్ళు కొట్టి నీళ్ళు తక్కువ వేసినా.
సరే. మా వీడియోలు చేయడం చాలా కష్టంగా, చాలా కష్టము వీడియోలు చేయడము. అంతలేక అది చట్నీ కూడా ఉడికిపోయింది. సో దాన్ని ఇప్పుడు మిక్సీ చేసేసి ఒక్క టూ టైమ్స్ అట్లా తిప్పేస్తే చట్నీ తయారైపోతుంది. సో దాంట్లో కొంచెం ఉప్పు తక్కువ పడింది, ఉప్పు వేసుకొని కలిపేసుకుంటే చట్నీ రెడీ.
చాలా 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 బొమ్మ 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 అంటూ పెట్టుకుంటాను.
అమ్మ నాయనమ్మా, మా నాయనే. ఫైనల్గా ఇక్కడైతే నేను దోశ వేసేస్తున్నాను.
దోశలో పెద్ద పని, వెన్నే పని అయిపోతుంది కానీ దోశలు పని వేసినప్పుడు వస్తాయి గిన్నెలు. బా నాకెందుకో గిన్నెలు కడగాలన్నా గుడలు మడత పెట్టాలన్నా భలే బరువు అండి. చేస్తా విన విన కానీ అవి ఎన్ని రోజులు ఉన్నా మళ్ళీ నాకే తప్పదు కదా అన్నట్టు పోయి పని చేసుకోవాలి. గిన్నెలు కడగాలన్నా బట్టలు మడత పెట్టాలన్నా పెద్ద టార్చర్. సో ఇక్కడ అయితే నేను స్నానం చేసేసి వచ్చి మంచిగా కూర్చొని మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటున్నాను. పూజ చేసుకునేటప్పుడు మాత్రం నేను ఏది పట్టించుకొని మంచిగా కూర్చొని మనశ్శాంతిగా బాగా చేసుకుంటా. అప్పుడే ఆ మైండ్ నెగిటివ్ ఎనర్జీ పోయి కొంచెం పాజిటివిటీ వచ్చి బాగుంటుంది. లేదంటే చిరాకు చిరాకుగా ఉంటుంది. సో అంతే అండి ఈ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఏదైనా అడ్వైస్ ఇవ్వండి.